అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో శుక్రుడి యొక్క టైం మొదలైంది, ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది అని పండితులు చెబుతున్నారు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాల్లో శుక్రుడు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం. ఏ రాశి అయితే శుక్ర సంచారం ఉంటుందో ఆ రాశి వారికి ప్రేమ, సంపద, సమాజంలో గౌరవ మర్యాదలు, ఇంట్లో సుఖ సంతోషాలు, సౌకర్యాలు ఉంటాయి. అలాంటి గొప్ప లక్షణాలు కలిగిన శుక్రుడు మకర రాశిలో ప్రవేశించాడు. దీనికి కారణంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు అనుగ్రహంతో తమ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్న శుక్ర మహర్దశ ప్రారంభం కానుంది. ఐశ్వర్యం, సంపదతో తులతూగుతూ ఉంటారు. కుటుంబ జీవితంలో కూడా ఎన్నడూ లేని సంతోషాన్ని చూస్తారు. అయితే ఆ రాశులు ఏంటి, ఏ రాశుల వారికి అద్భుతాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. శుక్రుడు ఏ రాశిలో మకర రాశిలోకి ప్రవేశించారు. ఆ శుభ గడియల్లో ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. పనిచేస్తున్న విద్యపై పండితులు తెలియజేస్తున్నారు. మకర రాశిలో శుక్రుడు సంచారం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్ర మహర్దశ వస్తే ఏ రాశుల వారికి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది, కెరియర్లో కూడా గెలుపు రాబోతుంది. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. అలాంటి రాసులు మళ్ళా రావు అన్నట్లుగా ఉంటాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాసుల్లో మొదటి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారి యొక్క శుక్ర మహర్దశ కారణంగా ఎంతో అనుకూలంగా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ యొక్క వ్యక్తుల జీవితంలో కొత్త వెలుగులు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి తరుణం త్వరలోనే రాబోతుంది. ఇక ఈ రాశి జాతకులకు చాలా కాలంగా పడుతున్న కష్టాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి తప్పకుండా విముక్తి లభిస్తుంది. మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలను కూడా కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టి ఆశించినటువంటి ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏవైతే అనుకున్న పని కూడా పూర్తి కాబోతున్నాయి. వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కూడా అవకాశాల నుంచి జీతభత్యాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలు అన్నీ కూడా సానుకూల ఫలితాలు ఇవ్వబోతుంది. కుటుంబ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తులు కూడా ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటటువంటి కాలం మీకు త్వరలోనే వచ్చేసిందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఆ పరమశివుడి యొక్క కృప తప్పకుండా ఉండబోతుంది. రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయారని కూడా తిరిగి సంపాదించుకోబోతున్నారు. మీ యొక్క ఎదుగుదల చూసి నలుగురు ఈర్ష్యపడతారు. ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి యొక్క జీవితంలో అనేక అంశాలు సానుకూల మార్పులు రాబోతున్నాయి. వ్యక్తిగత ఎదుగుదల ఉంటుంది. వ్యక్తిగత ఏదో ముందడుగు వేస్తారు. ప్రేమ, కెరియర్, ఫైనాన్స్, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ యొక్క రాశి జాతకులకు ఉత్తేజగణితమైనటువంటి లక్షణాలు ఉండబోతున్నాయి. ఈ రాశి వారు ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క అంకిత భావంతో కృషి ఫలిస్తుంది. పదోన్నతి, కొత్త ఉద్యోగ అవకాశాలకు అవకాశం ఉంది. కెరియర్ పరంగా ముందుకు వెళ్తారు. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి రోజులు ముందున్నాయి. మీ యొక్క ఏకాగ్రతతో ముందు అడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం అవుతుంది. సరైన ప్రణాళిక, పెట్టుబడి వ్యూహంతోనే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. మీ యొక్క బడ్జెట్కు సంబంధించి అన్ని ప్రయత్నాలు కూడా అందుకుంటారు. తెలివితో ముందడుగు వేస్తారు. ఏదనుకుంటే అది సాధిస్తారు. మీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి దానిలో కూడా విజయం సాధించబోతున్నారు. మరింత శక్తితో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్నిస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే, గతంలో కంటే అద్భుతమైన మార్పులు వస్తాయి. వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు. ఏవైతే అనుకున్నారో అది సాధిస్తారు. మరి శుక్ర మహర్దశ రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టం పట్టబోతుంది. తర్వాత రాశి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి శుక్ర మహర్దశ కారణంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు ఇదే అనుకూలమైన సమయం. కొత్త ఒప్పందం జీవితం బంగారం అయిపోతుంది. విపరీతమైన లాభాలు అందుకోబోతున్నారు. ఏమనుకుంటే అది సాధించి తీరుతారు. కొత్త ఒప్పందాలకు జీవితం బంగారం అవుతుంది. వివిధ లాభాలు అనుకుంటారు. ఆర్థిక పరిస్థితులు ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. సంపాదించుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా బంగారం ఏమని చెప్పవచ్చు. చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడటానికి అద్భుతమైనటువంటి అవకాశం. ఈ ధనుసు రాశి వారికి ప్రధానంగా గ్రహస్థితిలో అనుకూలంగా ఉండటం వలన ఉద్యోగ స్థానం కూడా పటిష్టంగా శుభప్రదంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టడం జరుగుతుంది. మీరు సంస్థలో ఏవైతే కోల్పోయారో తిరిగి సంపాదించుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా కొత్త గుంతతో తొక్కుతాయి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది తలపెట్టినా మీరు విజయం సాధిస్తారు. అనేక మార్గంలో నిజం సంపాదించుకోబోతున్నారు. అన్ని రంగాల వారికి కూడా పురోగతి తప్పకుండా ఉంటుంది. మీకు శుభవార్తలు వింటారు. నిన్ను ఏ రాశి వారికి తప్పకుండా సానుకూల మార్పులు రాబోతున్నాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో సన్నిహితం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాన్ని కూడా పూర్తి చేస్తాయి. ఎవరైతే దేవుడు ఉన్నారో వారికి మంచి సంస్థల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ దృక్పథంతో ముందడుగు వేస్తారు. ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. అన్నీ కూడా చాలా హ్యాపీగా సాగిపోవడానికి అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుంభరాశి జాతకులు. ఈ కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఎంతో అద్భుతమైనటువంటి రోజుల కారణంగా కుంభరాశి వారికి జీవితంలో ఎన్నో మార్పులు చూస్తారు. డబ్బు సమస్య నుంచి కూడా విముక్తులు అవుతారు. ఉద్యోగంలో కూడా పదోన్నతి లభిస్తుంది. అంతేకాకుండా కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆఫీస్లో కూడా తోటి ఉద్యోగాల నుంచి సహాయ సహకారాలు అందుకోబోతున్నారు. తెలియని వారికి అనుగుణంగా మార్చుకునేటటువంటి కాలం కూడా రాబోతుంది. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలు అన్నీ కూడా సహజంగా సాగిపోతున్నాయి. కొన్ని శుభవార్తలు వింటారు. పన్నెండు శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఆహార మరియు విహారయాత్రలకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అన్నీ కూడా సానుకూల స్పందన ఇస్తాయి. ఆస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిదండ్రులతో ఉన్నటువంటి అపార్థం కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటటువంటి కాలం వచ్చింది. ఆర్థిక వ్యవహారాలు కూడా ముందుకు సాగుతాయి. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు ఏవైతే ఉన్నాయో అన్నీ తెలివి తొలగిపోతాయి. తొందరపాటు తీసుకోకండి. తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వలన చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చు. ఏదే ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క శుక్ర మహర్దశ ద్వారా కుంభరాశి జీవితం అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తుంది. తర్వాత రాశి మకర రాశి వారు. ఈ మకర రాశి వారికి వీరి కెరియర్లో ముందడుగు వేస్తారు. ఆదాయ మార్గాలు ముందుకు వెళ్తారు. జీతభత్యాలు పెరిగితే ఆర్థిక ప్రయత్నం, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మిత్రులు కూడా కలుస్తారు. జీవన కారకులైన శనీశ్వర స్వామి క్షేత్రంలో శక్తివంతుడై ఉండటం వల్ల వృత్తి, ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సంతృప్తిగా సాగిపోతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబాలు, వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు కూడా మెరుగుపడతాయి. ఎవరైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సమేతంగా కూడా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో లేదు కా ఎందుకు వెళ్తారు. జీవితాన్ని సాఫీగా సాగించేటటువంటి రోజులు రాబోతున్నాయి. కెరియర్లో మీకు అనుగుణంగా మార్చుకుంటారు. ఈ నాలుగు రాసుల వారు శుక్ర మహర్దశ కారణంగా వీరు కోటీశ్వరులు అవుతున్నారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి.